News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని చిన్నకాశీరేవిలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలను శ్రీ పచ్చిపులుసు వీర్రాజు కావమ్మ ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న శ్రీ పచ్చిపులుసు సత్యనారాయణ శ్రీమతి రామలక్ష్మి ఆర్యవైశ్య ప్రాంగణమునందు అతి వైభవంగా నిర్వహిస్తున్నారు. దసరా మహోత్సవాలలో నాలుగవ రోజైన ఆదివారం అమ్మవారు లలితా త్రిపుర సుందరి అలంకరణలో దర్శనమివ్వడంతో అమ్మవారిని దర్శించేందుకు భక్తులు వందలాదిగా తరలివచ్చారు. ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి మాతకు ఆర్యవైశ్యులు చీరా సారెలతో ఊరేగింపు నిర్వహించిన అనంతరం అమ్మవారికి చీర, సారె, పూలు, పసుపు, కుంకుమ, గాజులు, పలు రకాల స్వీట్లు, పండ్లు సమర్పించారు.
వేద పండితులు బాదంపూడి రామకృష్ణ గురూజీ ఆధ్వర్యంలో సహస్రనామ కుంకుమ పూజలు, ప్రత్యేక అలంకరణలు, నిత్య పూజలు, పంచహారతులు, మంత్రపుష్పం, ఆలయ ఉత్సవం, పల్లకీ సేవ, పాన్పు ఉత్సవం, అఖండహారతి నిర్వహించి విచ్చేసిన భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాలను వితరణ చేస్తున్నారు.
విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై జగతికి మూలం నీవమ్మ, కన్యక దేవి అవతారం జగమంతటికి ఆధారం. మల్లె పువ్వులు తెచ్చితివి దేవతగా, కన్యక దేవతగా, భక్త జనావళి బ్రోవంగా శక్తి మాతగా వెలసితివి. మంగళ గౌరీ నీ రూపం మనసుల నిండా నింపితివి. వాసవి దేవికి మనమంతా మంగళహారతులేద్దామా.
లలితా త్రిపుర సుందరి అలంకరణలో దర్శనమిచ్చిన వాసవి మాతను Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice chairman Gangula Venkatalakshmi విచ్చేసి అమ్మవారిని దర్శించారు. దర్శనం అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణకు, వైస్ చైర్మన్ గంగుల వెంకటలక్ష్మికి చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పచ్చిపులుసు వీరభద్రరావు, కార్యదర్శి కారుమూరి సత్యనారాయణమూర్తి, కోశాధికారి కొనిజేటి వెంకటనారాయణ, ఉపాధ్యక్షులు పచ్చిపులుసు ఆదినారాయణ మరియు దసరా ఉత్సవ కమిటీ సభ్యులు, వాసవి క్లబ్ సభ్యులు, శ్రీ వాసవి ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు, వనితా వాసవి క్లబ్ సభ్యులు మరియు ఆర్యవైశ్యులు పాల్గొని అమ్మవారిని దర్శించి తరించారు.
కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి మాతకు జై, వాసవి మాతకు జై, వాసవి మాతకు జై. సహకుటుంబానాం శ్రీ వాసవి కన్యా పరమేశ్వరి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు భవంతు. అహం దర్శయామి, దీపం శ్రావయామి, విశ్వానారోహ.
గజానన ఓం అపరాధ సహస్రాణి క్రియంతే హతికర్మయా మధ్వా క్షమస్వ.
విశ్వేశ్వరి విశ్వమయి విశ్వపాశ విమోచని విరాట్ రూప విజయాఖ్య విశ్వభ్రమణకారి రూపధారిణి శంకరి శివసూర్య శివశక్తి కాఠిన్య పరిపూరిత షడాననాది సంసేవ్య షట్చక్రోపరి సంస్థిత సర్వకర్మ సమంచిత
సంకల్పమాత్ర నిర్ధూత విష్ణువర్ధన వైభవ
సర్వేశ్వరి సర్వోతుంగ సర్వాభరణ భూషిత
సర్వాహ్లాదిని సరస సర్వవర్ణోపశోభిత
సర్వద్వంద్వ క్షయంకరి సర్వమృత్యు నివారిణి
సకలోపనిషత్సార సర్వోపద్ర గౌరవ బాలికా సంగనాయిక
సర్వోత్తమ బాలనాగర సేవనీయ సేవిత
స్వరూపిణి
స్వర్ణ సింహాసనాసీన స్వర్ణాభరణధారిణి
సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సింధూర తిలకాంచిత
సింధూరాక్షాయ స్వరూప సిద్ధ పద్మ సుభగ్నన
మసక్తదాడిమి బీజ జయష్ణూరదలక్షద
సువర్ణ కుంభ యుగ్మావా కుజ సౌందర్య శోభిత
సుహాసిని సుప్రతిష్ఠుతాచరణ ప్రీత సుగుణ సుజన ప్రియ
మేరు గంభీర స్వాంత.
నిడదవోలు పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యా పరమేశ్వరి అమ్మవారి యొక్క విశేష దేవీ నవరాత్ర మహోత్సవాలు నేటికి సుమారుగా ఆలయం నిర్మాణం జరిగి 55 సంవత్సరములు పూర్తయ్యి, ఈ సంవత్సరం విశేషముగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా దేవీ నవరాత్రులుగా అమ్మవారి వాసవి అమ్మవారికి విశేషమైనటువంటి ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా కుటుంబ సమేతంగా అందరూ చక్కగా ఉభయం పూజలు, విశేషమైన కార్యక్రమాలు, అలాగే అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణలు చేసుకుంటూ ప్రతి సంవత్సరం అమ్మవారి అనుగ్రహంతో విశేషంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క ఉత్సవాలు జరుగుతున్నాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మరి ఆర్యవైశ్య మహిళా సంఘం వారు, వాసవి మహిళా సంఘం వారు, అలాగే ఆర్యవైశ్య సంఘం వారు, మహిళలు అందరూ కూడా విశేషంగా అమ్మవారికి చీర సారే సమర్పించాలనేటువంటి ఉద్దేశంతో గత 3 సంవత్సరాల నుంచి ఆ అమ్మవారికి విశేషంగా అందరూ ప్రత్యేకంగా తయారు చేసుకుని ఆ యొక్క పసుపు కుంకుమ చీర సారేతో ఊరేగింపుగా అమ్మవారి వద్దకు విచ్చేసి ఆ అమ్మవారికి సమర్పించుకుని ప్రతిరోజు కూడా 9 రోజులు ఆ అమ్మవారికి విశేషంగా ఉభయం పూజలు, ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి లలితా సహస్రనామ కుంకుమ పూజలు సమర్పించుకుంటూ చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహంతో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా మరి మహిళలందరూ కూడా ప్రతిరోజు సాయంత్రం ఈ యొక్క అమ్మవారి ఆలయం వద్దకు ఇచ్చేసి ఆ యొక్క అమ్మవారి స్తోత్రాలు, లలితా సహస్రనామ పారాయణం అటువంటి పారాయణలన్నీ చేసుకుని విశేషంగా భజన కార్యక్రమాలు చేసుకుంటూ అమ్మవారికి ఉయ్యాల సేవ, అలాగే పల్లకీ సేవాది కార్యక్రమాలు ప్రతి నిత్యము కూడా జరుపుకుంటూ ఆ అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహంతో పూజా కార్యక్రమాలు జరుపుకోవడం అనేది చాలా విశేషమైనటువంటిది. ఈ విషయంలో ఆర్యవైశ్య సంఘం వారు, ఆ మహిళలందరూ కూడా కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరూ సహకరించుకుంటూ ఒకరికొకరు ఆ యొక్క పూజా కార్యక్రమాలను నిర్వహించేటువంటి విధానంలో చక్కగా కమిటీలు వేసుకుని ఆ యొక్క ప్రసాదాలు తయారు చేసుకుని విశేషంగా ప్రసాదాలు పంచిపెట్టడం అందరూ. అలాగే కూడా నిడదవోలు పట్టణంలో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలకు అందరూ కూడా విశేషంగా సహకరిస్తూ వారి వంతు సహకారాన్ని అందిస్తూ సలహాలను చెబుతూ విశేషంగా ఈ అమ్మవారి యొక్క ఉత్సవాల్ని జరుపుకోవడం జరుగుతోంది. ఈరోజు లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అలంకరణలో విశేషంగా అలంకరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా మహిళలందరూ కూడా విశేషంగా ఈ చీర, సారే, పసుపు, కుంకుమ, అలాగే ఆ యొక్క మధుర పదార్థాలన్నీ కూడా, పళ్ళు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించడానికి సారెగా ఊరేగింపుగా విశేషంగా పట్టణంలో ఊరేగుతూ అమ్మవారికి సారెని తీసుకుని వచ్చి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఆ సారే చీర సమర్పించడం జరిగింది. ఈ యొక్క పూజా కార్యక్రమాలు ఇప్పటికి 4 రోజులు పూర్తయ్యాయి. ఈ రోజు ఇంకా మిగిలిన రోజులు కూడా విశేషంగా భక్తులందరూ కూడా ఆలయం వద్దకు ఇచ్చేసి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదం స్వీకరించి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పి ఆ సంఘం తరపున, ఆర్యవైశ్య సంఘం తరపున అందరూ కూడా కోరుతున్నారు. జై వాసవి, జై వాసవి, జై వాసవి.